Rajamouli తనపై పెట్టుకున్న నమ్మకానికి 100% న్యాయం చేసింది RamyaKrishna. అయితే ఈ సినిమాలో ఓ సీన్ చేసేటప్పుడు చాలా భయమేసిందట. దాని గురించి ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. శివగామి పాత్రకు నేను ఎలాంటి హోంవర్క్ చేయలేదు. రాజమౌళి చెప్పింది చెప్పినట్టు చేశానంతే. సాధారణంగా ఎవరైనా డైరెక్టర్ నాకు కథ చెబుతుంటే నిద్ర వచ్చేస్తుంటుంది. కానీ 2 గంటల పాటు రాజమౌళి నాకు కథ చెబుతుంటే ఒళ్ళు గగురు పడిచింది. నేను నిద్రపోకుండా కథ విన్న సినిమా ఇదేనేమో. శివగామి పాత్రలో నేను నన్ను తప్ప మరొకరిని ఊహించుకోలేదు. అయితే ఈ సినిమాలో ఓ సీన్ చేసేటప్పుడు మాత్రం చాలా భయమేసింది. నీటిలో మునిగి బిడ్డను పట్టుకునే సీన్ చాలా సవాల్తో కూడుకున్నది. ఆ సీన్ ను Kerala లో నీటి ప్రవాహం అధికంగా ఉండే చెల్లకుడి జలపాతం వద్ద షూట్ చేశారు. అతి వేగంగా సుడులు తిరిగే ఆ జలపాతంలోకి దిగి నేను మునిగిపోయి చేతులు బయటికి పెట్టాలి. నీటి వేగం వల్ల నేను అటూ ఇటూ వెళ్లిపోయేదాన్ని. పక్క నుంచి రాజమౌళి శివగామి మొహంలో నేను భయం చూడకూడదు అని చెప్పేవారు. దీంతో భయపడుతూనే ఆ సీన్ ను కంప్లీట్ చేశా. నీటిలో మునిగినప్పుడు భయానికి గురైన పైకి వచ్చినప్పుడు ధైర్యంగా ఎక్స్ప్రెషన్ ఇచ్చేదాన్నని చెప్పింది RamyaKrishna.